నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి జిల్లా నుంచి తాడేపల్లి మనకి ఇక్కడికి ఈ కోటి సంతకాల సేకరణ అంతా కూడా ఇక్కడికి జిల్లా వైడ్గా అక్కడికి చేరడం జరుగుతుంది. పద్దెనిమిదో తారీఖు మరి మన జగనన్న గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. మరి స్వచ్ఛందంగా మా హక్కు మాకు కావాలి, పిపిపి విధానం మాకు వద్దు, ప్రజల హక్కు మాకు కావాలి అని స్వచ్ఛందంగా మరి సంతకాలు సేకరించి ఆ రోజు పద్దెనిమిదో తేదీ గవర్నర్ గారికి తెలియజేయడం జరుగుతుంది. అప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు దిగి రాకపోతే మరి ఈ పీపీపీ పద్ధతి పైన మరి ప్రజలంతా కూడా ఇంకా పేద ప్రజల తరపున మరి వైఎస్ఆర్సీపీ ఇంకా కూడా ఉధృతం చేస్తాడని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఎవరు కూడా ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త మరి ఇళ్ళకి వెళ్ళి కోటి సంతకాల సేకరణ చేపట్టి ఇంటి మరి పత్తికొండ నియోజకవర్గంలో మరి అరవై వేల పైగా చేయడం జరిగింది. మరి పత్తికొండ నియోజకవర్గం ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా నేను మరి కృతజ్ఞతలు మరోసారి తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇంకా చాలా మంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజల తరపున ఈ పీపీపీ విధానం వద్దు, ప్రజల సొమ్ము ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి పేద తర పేద ప్రజల తరపున ప్రతి ఒక్కరికి కూడా మేము వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!